Hello everyone, welcome to Asha's Kitchen. ఈరోజు నేను గుత్తి వంకాయ కర్రీ చేసి చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుంది. ఒక ముద్ద కూడా వదిలిపెట్టకుండా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా నేను ఇంట్లో చేసే విధంగా తయారు చేసి చూపిస్తాను మీకు. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కొన్ని పల్లీలు వేయించుకుంటున్నాను. ప్యాన్ పెట్టుకొని పల్లీలు, నువ్వులు, ధనియాలు ఇలా వేయించుకోవాలి. ఇందులోనే కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. వీటిని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ధనియాలు, నువ్వులు, పల్లీలు, కరివేపాకు వేయించుకున్నాం కదండి. వీటితో పాటు ఎండు కొబ్బరి, కొద్దిగా చింతపండు, కొద్దిగా అల్లం, వెల్లుల్లి, వీటన్నిటిని కలిపి గ్రైండ్ చేసుకుందాం. ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆనియన్స్, టమోటాలని వేయించుకుందాం. ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి ఇందులోనే వేస్తున్నా. ఈ ఆనియన్, టమోటా వేగాక పచ్చిమిర్చి వీటిని కూడా ఇదే జార్లో కలిసి గ్రైండ్ చేసుకోవాలి. వీటితోనే కలిపి గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇదే జార్లో వేసుకోవాలి. ఇదే జార్లో తగినంత కారం, సాల్ట్, పసుపు మొత్తం అన్నీ కలిపి గ్రైండ్ చేసుకుంటున్నాను. మసాలా మొత్తం ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఆనియన్స్, టమోటా, పచ్చిమిర్చి లైట్గా మనం వేయించుకుంటే ఆయిల్లో టేస్ట్ చాలా బాగుంటుంది. మొత్తం అన్నీ కలిపి గ్రైండ్ చేసి పెట్టుకున్నా. ఇలా బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నా మసాలా మొత్తాన్ని. ఇవి హాఫ్ కేజీ వంకాయలండి, తెల్ల వంకాయలు. మా ఇంట్లో తెల్ల వంకాయలను ఎక్కువ ఇష్టపడతారు. ఇప్పుడు కట్ చేసుకుందాం. మసాలా మొత్తం రెడీ అయిపోయింది కదా, పక్కన పెట్టేసుకొని వంకాయల్లో ఫిల్ చేసుకుందాం. ముందు వాటర్ తీసుకొని వాటర్లో కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను నేను. వంకాయలు ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకొని వాటర్లో వేస్తున్నాను. సాల్ట్ వాటర్లో, బయట పెడితే చేదు అవుతాయి కదా, అందుకని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ముందు అన్నీ కట్ చేసేసుకొని వేసుకుందాం. సాల్ట్ వాటర్లో వేసుకోవడం వల్ల వంకాయలు చేదు అవ్వకుండా ఉంటాయి. అన్నీ ఇలా ఘాట్లు పెట్టుకున్నాక మసాలా మొత్తం ఫిల్ చేసేసి ఇందులోన వేసేసుకుందాం. ఇలా వంకాయలు కట్ చేసుకొని ఇందులో ఈ మసాలా ఫిల్ చేసి పెట్టేసుకోవడమే. మొత్తం మసాలాని ఇలా ఫిల్ చేసేసుకోవాలి.
అలాగే మిగతా వంకాయలన్నింటినీ కూడా ఇలా మసాలా కూర్చితే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా వంకాయలో మొత్తం మసాలా నింపేసుకోవాలి. ఇదే కడాయిలోన ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుందండి దీంట్లోకి. ఆయిల్ వేడయ్యాక ఇందులో జీలకర్ర, కరివేపాకు వేస్తున్నా. ఈ వంకాయల్ని ఇందులో వేసేస్తున్నాను ఒక్కొక్కటిగా. ఈ మిగిలిన మసాలాను కూడా ఇందులోనే వేసేసుకుంటున్నాను. ఇలాగే మసాలాలో ఒక 2-3 నిమిషాలు ఇలాగే మూత పెట్టేసుకుందాము. ఒక 2-3 మినిట్స్ తర్వాత చూడండి, మసాలాలోనే ఉడికిపోవాలి వంకాయ. ఇలాగా మెల్లగా ఇలా తిప్పుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీలో మసాలా వేసిన మిక్సీలోనే వాటర్ వేస్తున్నాను, ఇదే వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు వంకాయ బాగా మెత్తగా ఉడికిపోతుంది. ముందు మసాలాలో ఉడికింది కదా, ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసి ఉడికించుకుంటే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. కొద్దిగా సాల్ట్ చూసుకోండి సరిపోయిందా లేదా అని. ఇందులో కొద్దిగా గరం మసాలా కూడా వేస్తున్నాను. వాటర్ వేసాక కొద్దిగా గరం మసాలా. ఒకసారి మూత తీసి చూసుకుందాం. మసాలా బాగా పూర్తిగా వంకాయలకు చిక్కబడేలాగా, చిక్కగా ఉంటే బాగుంటుందండి మసాలా మొత్తం. వంకాయలు బాగా ఉడికిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంటిల్లి పాది హ్యాపీగా తినవచ్చండి. చాలా చాలా బాగా వచ్చింది.
ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకుందాం. వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. గుత్తి వంకాయ కూర చూస్తుంటేనే నోరు ఊరుతుంది. ఇది రైస్లోకి బాగుంటుంది, వైట్ రైస్లోకి, బగారా రైస్, పులావ్, రోటీస్ దేంట్లో తిన్నా చాలా బాగుంటుందండి. చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఇలా వేడి వేడి అన్నంతో చూడండి గుత్తి వంకాయ కూర వేసుకొని తింటే ఎంత అమోఘంగా ఉంటుంది. ఇందులోకి కొద్దిగా నెయ్యి వేసుకొని గుత్తి వంకాయ కూర ఈ విధంగా చేసుకొని నా స్టైల్లో చేసుకొని తినండి మీరు. ఇలా వేడి వేడి అన్నంలోకి నెయ్యి, ఈ మసాలా వంకాయతో 3. చూసారు కదండి నా స్టైల్లో గుత్తి వంకాయ కూర చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి నా స్టైల్ చేసుకొని తినండి, అసలు ఒక ముద్ద కూడా వదిలిపెట్టకుండా తింటారు మీ ఇంట్లో వాళ్ళు. చాలా బాగుంటుంది. వీడియోని మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching my video.